కార్తీకంలో కొబ్బరికాయలు ఎక్కువగా ఉంటూ ఉంటాయి కదా, మీరు ఆ కొబ్బరికాయలతో ఏం చేస్తారు? నేనైతే కొంచెం ముదరగా ఉంటే మాత్రం ఎండ పెట్టేస్తాను, కొంచెం లేతగా ఉంటే మాత్రం వాటితో ఏదైనా రెసిపీ చేయడానికి అయితే చూస్తూ ఉంటాను. ఈ రోజు కూడా ఇంకా అలా ఆలోచిస్తుంటే Coconut Pudding అయితే కనిపించింది. సర్లే మా యూట్యూబ్ ఫ్యామిలీతో కూడా కొంచెం షేర్ చేసినట్టు ఉంటుందని వీడియో అయితే షూట్ చేసేసాను. ఫస్ట్ అయితే కోకోనట్ ని చిన్న చిన్న పీసెస్ గా కట్ చేసుకొని మిక్సీ చేసుకొని ఇలా కొబ్బరి పాలు వేరేగా కొబ్బరి కూర వేరేగా సపరేట్ సపరేట్ గా అయితే తీసుకోవాలి. నేనైతే ఆ కొబ్బరి కూర అయితే వేస్ట్ ఏం చేయలేదు. ఆ కొబ్బరి కూరతో కూడా కొన్ని రెసిపీస్ అయితే చేశాను, అవి కూడా మీకు అప్కమింగ్ వీడియోస్లో అయితే వస్తూ ఉంటాయి. కొబ్బరి పాలు తీసుకున్నాం కదా, కొబ్బరి పాలలో కొంచెం కార్న్ఫ్లోర్ కొంచెం షుగర్ వేసి బాగా కలుపుకొని అదైతే ఇంకా అలా గ్యాస్ మీద పెట్టి ఇంకా కలుపుతూనే ఉండాలి. అలా కొంచెం దగ్గరగా అయితే పడుతూ ఉంటుంది. అలా దగ్గరికి పడినప్పుడు మనమైతే ఏదో ఒక బౌల్కి అయితే కొంచెం ఆయిల్ కానీ గీ కానీ అప్లై చేసుకొని అందులో అయితే ఇలా ట్రాన్స్ఫర్ చేసుకొని ఫ్రిడ్జ్లో ఒక 4 అవర్స్ అయితే ఉంచాలి. 4 అవర్స్ ఉంచిన తర్వాతే బాగా వస్తుంది. కానీ నాకు పిల్లలు ఉన్నారు కదా, నేనైతే అస్సలకే ఉంచలేకపోయాను, నార్మల్గానే తినేశారు. మీరైతే 4 అవర్స్ అయితే ఉంచండి.